శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. రేపటి నుండి కూడా వృషభ రాశి జాతకులకు ఆస్తి యోగం అని చెప్పుకోవాలి. దాదాపుగా 2036వ సంవత్సరం అంటే ఈ సంవత్సరం 2026వ సంవత్సరం నుండి 2036వ సంవత్సరం అంటే 10 సంవత్సరాల పాటు ఈ యొక్క వృషభ రాశి వారు వీరు చేసే ప్రతి పనిలో కూడా పట్టిందల్లా బంగారమే అవుతుంది. శత్రువులకు చెమటలు పట్టిస్తారని చెప్పుకోవచ్చు. అయితే వృషభ రాశి వారి యొక్క జీవితంలో రేపటి నుండి కూడా ఎటువంటి ఆస్తియోగం, ఏ విధంగా వీరిని 10 సంవత్సరాల పాటు అదృష్టం వరించబోతోంది, అలాగే ఏ ఏ అంశాలలో వృషభ రాశి వారికి ఎలాంటి గోచార ఫలితాలు కనిపిస్తున్నాయి అనేటటువంటి పూర్తి విషయాలను ఇప్పుడు మనం ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీ గురించి ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే 10 సంవత్సరాల పాటు మీకు పట్టబోయే అదృష్టం, ఆస్తియుగం ఏ విధంగా ఉండబోతుంది అనేటటువంటి పూర్తి విషయాలను మేము వివరంగా తెలియజేస్తాం. ఇక వివరాలకు వెళ్తే కనుక వృషభ రాశి జాతకులకు రేపటి నుండి కూడా వీరికి గ్రహాలలో అనేక మార్పుల కారణంగా 10 సంవత్సరాల పాటుగా వృషభ రాశి వారు వెనక్కి తిరిగి చూసుకోకుండా వీరికి అదృష్టం విపరీతంగా పట్టబోతుంది. ఇక ఈ రాశి వారు ఎన్నో శుభ ఫలితాలను చూడబోతూ ఉన్నారు. ముఖ్యంగా చెప్పాలి అంటే ఆర్థికపరమైన విషయాలు వృషభ రాశి వారికి అనుకూల ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. వృషభ రాశి వారు ఎన్నో రోజుల నుంచి ఆర్థిక పరంగా ఏవైనా సమస్యలు ఎదుర్కొన్నట్టయితే కనుక వాటికి రేపటి నుండి ఫుల్ స్టాప్ పెట్టబోతూ ఉన్నారు. అది ఎప్పటి వరకు అంటే కూడా దాదాపుగా 2036వ సంవత్సరం అంటే 10 సంవత్సరాల పాటుగా ఆర్థిక పరంగా వృషభ రాశి వారు ఎంతో పురోగతిని వీరి కళ్ళతో వీరి జీవితంలో అద్భుతంగా చూడబోతూ ఉన్నారు. ఇక ఈ వృషభ రాశి వారు ఇంతకుముందు ఏమైనా లోన్లు కానీ అప్పులు కానీ లేదా ఇతర ఫైనాన్స్ బ్యాంకుల నుండి లోన్లు తీసుకున్నా కూడా అవి సకాలంలో చెల్లించలేక అందరి చేత మాటలు పడుతూ అవమానాలు పడుతూ ప్రతి ఒక్కరి చేత చీకొట్టించుకొని అవమానాలు భరించిన ఈ వృషభ రాశి వారు రేపటి నుండి కూడా వీరికి ఆర్థిక స్థితిగతులు అద్భుతంగా ఉండడం వల్ల వీరి గతంలో చేసిన ప్రతి ఒక్క అప్పు కూడా తీర్చివేస్తారు. అందరి ముందు తలెత్తుకొని నిలబడతారు. ఇక వీరిని ఎవరైతే అవమానం, అవహేళన, 10 మందిలో నీచంగా మాట్లాడిన వాళ్ళు, అలాగే వీరిని కించపరిచిన వాళ్ళు, అదేవిధంగా వీరి వెనకాల గోతులు తవ్విన వారు వీరిని చూసి తల దించుకుంటారు. వీరి వద్దకు వచ్చి గతంలో వారు చేసిన తప్పులను ఒప్పుకొని క్షమాపణలు కూడా చెప్తారు. ముఖ్యంగా చెప్పాలంటే కూడా వీరి శత్రువులు వీరిని చూసి ఆశ్చర్యపోతారు. ఆర్థిక పరంగా వృషభ రాశి వారి యొక్క పురోగతిని చూసి అందరూ కూడా ముక్కు మీద వేలు వేసుకుంటారు. ఆ విధంగా ఆర్థిక పరంగా ఈ కుంభరాశి వారికి రేపటి నుండి కూడా వీరి జాతకం మారబోతోంది, వీరి నుదిటి రాత మారబోతోంది. అది ఎప్పటి వరకు అంటే కూడా దాదాపుగా 10 సంవత్సరాల పాటు కూడా వీరు ఆర్థిక పరంగా ఎంతో ఎత్తుకు ఎదగబోతూ ఉన్నారని పండితులు తెలియజేస్తున్నారు. ఇక ఈ యొక్క వృషభ రాశి జాతకులకు ఈ సమయంలో ఆకస్మిక ధనలాభాలు కూడా గోచరిస్తూ ఉన్నాయి. అంటే వీరికి వంశపారంపరంగా ఏవైతే ఆస్తులు దక్కాల్సి ఉన్నాయో అవి వీరికి 10 సంవత్సరాల లోపుగా వీరికి దక్కాల్సిన ఆస్తులు ఖచ్చితంగా దక్కుతాయి. అదేవిధంగా ఎవరైతే గతంలో వంశపారంపరంగా వీరికి రావాల్సిన ఆస్తులు కోర్టు కేసులో ఉండి అవి రావడానికి ఇబ్బందులు పడుతూ ఉంటే కనుక అవి ఈ సమయంలో వీరికి కోర్టు కేసులు అనుకూల తీర్పులు వచ్చి వీరికి వీరి ఆస్తులు దక్కుతాయి. ఈ విధంగా చూస్తే కనుక వృషభ రాశి జాతకులకు 10 సంవత్సరాల పాటు వీరి యొక్క ఆర్థిక స్థితిగతులు అద్భుతంగా మెరుగుపడతాయి అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఇక వృషభ రాశి వారికి వృత్తి, ఉద్యోగం, వ్యాపారంలో వీరు చేసే ప్రతి పని కూడా 3 పూలు 6 కాయలుగా ఉండబోతుంది. విద్యార్థులు చదువులపైన ఫోకస్ పెడతారు, పోటీ పరీక్షలు ఉత్తీర్ణులు అవుతారు. అలాగే ఉద్యోగాలు చేసే వారికి పదోన్నతులు దక్కుతాయి, జీతాలు పెరుగుతాయి. ఇక వ్యాపారస్తులకు వారి వ్యాపారంలో అధికమైన లాభాలు వస్తాయి. వ్యవసాయదారులకు వారు పండించిన పంటకు గిట్టుబాటు ధర అద్భుతంగా లభిస్తుంది. రాజకీయ రంగంలో ఉన్నటువంటి వృషభరాశి జాతకులకు పదవులు గోచరించే అవకాశాలు పుష్కలంగా కనిపిస్తున్నాయి. అదేవిధంగా ఈ వృషభరాశి జాతకులు ఎవరైతే టీవీ, సినిమా, మీడియా రంగాలలో ఉన్నటువంటి ఈ వృషభరాశి జాతకులకు కళాకారులు కానివ్వండి, టెక్నీషియన్స్ కానివ్వండి, ఆయా రంగాల్లో ప్రతి ఒక్కరికి కూడా రేపటి నుండి కూడా మీకు 10 సంవత్సరాల పాటు చేతి నిండా పని ఉంటుంది. ఈ విధంగా చూసుకుంటే కనుక వృషభరాశి జాతకులకు రేపటి నుండి దాదాపు 10 సంవత్సరాల పాటు ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా, వ్యాపారం పరంగా, వృత్తిపరంగా, ఉద్యోగం పరంగా, కుటుంబ జీవితం పరంగా మీరైతే 10 సంవత్సరాల పాటు ఒక వెలుగు వెలుగుతారని చెప్పడంలో ఎటువంటి సందేహమే లేదు. అదేవిధంగా వృషభ రాశి జాతకులకు మరిన్ని శుభఫలితాలు పొందుకోవడానికి మీకు చేతనైనంతలో పేదవారికి, అనాథలకు, అభాగ్యులకు అన్నదానం, వస్త్రదానం, ధనరూపేణ సాయం చేయండి. అదేవిధంగా రాత్రి నానబెట్టిన ఉలవలను ఉదయం గోమాతకు మీ చేతులతో ఆహారంగా తినిపించండి. తద్వారా మీ జన్మ జాతకంలో ఏమైనా దోషాలు ఉంటే పూర్తిగా తొలగిపోతాయి. మీ జీవితంలో మీరు మరింత అభివృద్ధిలోకి వస్తారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చిన ఆల్ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్కి వస్తాయి. Thanks for watching.